నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోయే వంట అయితే మాత్రం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే వంట అండి. ఇది పాతకాలం వంట, అందరికీ తెలిసిందేనండి. కానీ ఈ మధ్యకాలంలో చాలా వరకు తగ్గించేశారన్నట్టు ఇంట్లో చేయడం. మాకైతే రెగ్యులర్గా ఉండేదండి, ఇంట్లో అమ్మ బాగా చేసేవారు. నేనైతే అంతలా పట్టించుకునేదాన్ని కాదు. బట్ దీని ప్రయోజనాలు తెలుసుకున్న తర్వాత నేను చేయడం మొదలుపెట్టాను అన్నట్టు. ఈ వంటకం మళ్ళీ హోటల్స్లోని పెళ్ళిళ్ళలోని ఎక్కువగా పెట్టడం మొదలుపెట్టారండి. ఇది ఒక స్టేటస్ సింబల్ కింద అయిపోయింది అన్నట్టు. అదేనండి ulava charu అని అంటారు కదా, అదేనండి. దీని ప్రయోజనాలు అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నుంచి కిడ్నీలో రాళ్ళు, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న డయాబెటిక్ పేషెంట్స్ కోసం, లేదంటే వెయిట్ తగ్గాలనుకున్నా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందంటండి. ఇది పిల్లలకు పెడితే కూడా చాలా మంచిదటండి, అంటే బలంగా ఉంటారంట. ఐరన్, జింక్ ఇలాంటివన్నీ చాలా ఉన్నాయంటండి. మరి అది ఎలా చేసుకుందామో చూసేద్దామా అండి. చాలా సింపుల్ అండి. ఇది మీకు 2-3 రోజులు బయట ఉంచినా కూడా నిల్వ ఉంటుందండి. దీన్ని 2 రకాలుగా కూడా చేసుకుంటారు. ఒకటి సాంబార్ అంటే పప్పుచారు టైప్లో చేసుకుంటారు, ఇంకోటి కట్టు అని అంటారండి. దీన్ని పిండి చేసి చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు అన్నట్టు. ఏ చేయాలని ఇందులో కొంచెం రాళ్ళే ఎక్కువ ఉంటాయండి. సో దానికని చెప్పి ముందే మనం అన్నీ తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత వీటిని వేయించుకోవాలండి ఫస్ట్. ఇలా వేయిస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే నానబెట్టుకోవాలండి. మినిమం 8 అవర్స్ అన్న నానబెట్టి కూడా చేస్తారన్నట్టు. అలా కూడా మనం చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయో. అందుకని చెప్పేసి ముందే మనం తీసుకొని అంటే ఇవి ఏరుకొని పెట్టేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం చల్లబరుచుకొని వీటిని కుక్కర్లో వేసుకొని మినిమం 5 to 6 whistles అయితే పడతాయండి. అంతసేపు ఉడుకుతుంది అది, లేదంటే మెత్తగా అవ్వదన్నట్టు. ముఖ్యంగా ఈ బెంగాల్ అండ్ ఒరిస్సా సైడ్ అండి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ పచ్చి ఉలవలు అంటే నార్మల్గా వేయించుకునే ఉలవలు నైట్ నానబెట్టేస్తారండి. నానబెట్టి ఆ నీళ్లు ఉంటాయి కదా, ఉదయాన్నే లేచిన వెంటనే తాగుతారంట. అలాగైతే ఇన్ఫెక్షన్ తగ్గుతుందంట. కుక్కర్ విజిల్స్ అయితే 6 to 7 whistles అయితే రావాల్సి ఉంటుందండి. ఆ లోపలే ఈ చింతపండు అయితే కొంచెం తీసుకొని నానబెట్టుకున్నానండి. మేము చాలా తక్కువ తింటాం పులుపు అనేది, అందుకని చిన్నదే తీసుకున్నాను అన్నట్టు. ఇప్పుడు విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. ఆల్మోస్ట్ 7 విజిల్స్ అయితే పెట్టానండి. ఈ లోపల ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఉంటాయి చూడండి తమిళనాడు సైడ్, వీటిని సాంబార్కి యూజ్ చేస్తారండి. ఆ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకొని మన పోపు కోసం అండి, చాలా సింపుల్గా తక్కువ పోపేనండి, ఎక్కువ పోపు కూడా లేదు. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కొంచెం చిదకొట్టినవి వెల్లుల్లి రెబ్బలు వేసి ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, దాన్ని ముందు వేయించుకోవాలండి. కొంచెం లైట్గా వేయించుకుంటేనే బాగుంటుంది, అంటే లేదంటే పులుసులో మరిగినా బాగానే ఉంటాయి, కానీ ఇలా వేయించుకుంటే బాగుంటుంది. తర్వాత మెంతులు కూడా కొంచెం వేసుకొని ఈ చింతపండు మనం వాటర్ తీసాం కదండి, ఆ పల్పు తాలూకది, అది కూడా పల్చగా తీసుకొని వేసుకోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. తిక్కగా తీసేసారనుకోండి మరీ దగ్గరగా అయిపోతుంది, అది వేరే వెరైటీ అండి, అదొక వెరైటీ ఉంటుంది ఉలవచారులోని. సో ఇదొక వెరైటీ అన్నట్టు. ఇందులో పసుపు, ఉప్పు కొంచెం పడుతుందండి, ఎందుకంటే కొంచెం పులుపుదనం ఉంటుంది కదా, అందుకు. మరీ ఎక్కువ 3 సార్లు వేసాను అనుకోవద్దండి, చాలా చిన్న స్పూన్ అండి అది నేను యూజ్ చేసేది. ఎందుకంటే పెద్ద స్పూన్లు పెట్టామనుకోండి ఉప్పులు కొంచెం ఎక్కువ పడిపోతాయి, అందుకని చెప్పి చిన్న స్పూన్ పెడతాను అన్నట్టు. ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి కూడా వేసుకున్నానండి. ఇది మనకి కొంచెం సేపు మరిగితేనే బాగుంటుంది. ఈ లోపల మనకి ఈ ఉలవలు అనేవి ఉడికిపోయి ఉన్నాయి కదా, దాన్ని తీసుకొని కొంచెం చల్లబరుచుకోవాలి.
చూడండి, కొంచెం మెత్తగా అయినాయి కదా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలోని అంటే వేసుకొని మనం గ్రైండ్ చేసుకుంటాం అన్నట్టు. దానికోసం మనం ముందుగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా ఈ రెండు వేసి ఈ ఉలవలు వేసి మనం పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ పేస్ట్ అయితే ఫైన్గా అవ్వాలండి, మరి ముక్కల్లాగా అలా కాకుండా చాలా మెత్తటి పేస్ట్ లాగా అయిపోవాలి. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి, అంటే మరీ పల్చగా అయితే చేయనవసరం లేదు. ఈ వాటర్ ఏదైతే బాయిల్ అవుతుందో దాంట్లోకి ఈ పేస్ట్ అయితే వేసుకొని కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మరిగించుకోవాలండి. అంతకుమించి అవసరం లేదు, ఆల్రెడీ కుక్ అయ్యి ఉంది కాబట్టి మనం ఎక్కువసేపు మరిగించుకోవాల్సిన లేదు. కొంచెం కారం వేసుకున్న తర్వాత దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాలు మరిగించుకోవడానికి వదిలేసుకోవాలి. ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోవాలి చూసుకొని. ఈ విధంగా కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి సాంబార్ పొడి వేసుకుంటే, అంటే నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. తర్వాత బెల్లం ముక్క మాత్రం కంపల్సరీగా వేయాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే మరీ తీపిదనం వచ్చేసినట్టు కాదు, చిన్న ముక్క వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు టేస్ట్. సాంబార్ పొడి మాత్రం అది ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసానండి, ఎందుకంటే ఉలవల చారు తినడం ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, వేరే స్మెల్ వస్తుంది కదా, అందుకని. తర్వాత మనం సాంబార్కి ఎలా పోపు పెట్టుకుంటామో ఆ విధంగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. వేసి మనం సాంబార్లో ఎలా పోపు వేసుకుంటాం అదేవిధంగా పోపు వేసేసుకుంటాం. ఇది మనకి 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. దీంతోపాటు ఒక ఫ్రై ఏదైనా పెట్టుకుంటే చాలా టేస్టీగా మన లంచ్ అనేది లేదంటే డిన్నర్ అనేది రెడీ అయిపోతుందండి. కలర్ అది చూడడానికి చాలా బాగుంది కదండి. ఇది మరుసటి రోజు తింటే ఇంకా బాగుంటుందండి. ఎప్పుడైనా పులుపు అంటే పులిహోర ఇలాంటివి పులుసులు కానీ మరుసటి రోజుకి సూపర్గా ఉంటాయి అన్నట్టు. ఇలా వేడివేడి అన్నంలోని ulava charu వేసుకొని పక్కన ఏదో ఒక ఫ్రైతోని, అంటే నేను వంకాయ ఫ్రై చేశానండి, అది తింటే చాలా బాగుంటుందండి. అందులో ఈ మిరపకాయ కూడా మనం వదలాల్సిన అవసరం లేదండి, అందులో మరిగి ఉంటుంది కదా, తింటే కమ్మగా ఉంటుంది అన్నట్టు. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.